అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ ముగ్గురు కోడళ్ళు పనసపండు కూర. అనగనగా రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరుండేది. ఆ ఊళ్ళో రామారావు గారి కుటుంబం నివసించేది. వాళ్ళది ఉమ్మడి కుటుంబం. రామారావు ఇంకా అతని భార్య సూర్యకాంతం వ్యవసాయం చేస్తూ జీవనాన్ని కొనసాగించేవారు. వారి పెద్ద కొడుకు మోహన్, పెద్ద కోడలు చాందిని ఓ కిరాణా దుకాణాన్ని నడుపుతూ ఉండేవారు. వారి రెండో కొడుకు సురేష్, వారి రెండో కోడలు పావని బట్టల వ్యాపారం చేస్తూ ఉండేవారు. అలాగే మూడో కొడుకు రాజేష్, అతని భార్య కోమలి మొబైల్ షాప్ నడుపుతూ ఉండేవారు. ఒకనాడు సూర్యకాంతం,
ఏవండి, మనం మన చిన్న కొడుకు కోడల పట్ల అన్యాయం చేస్తున్నామే అనిపిస్తుందండి.
ఎప్పుడూ లేంది నీకిప్పుడు ఇలాంటి ఆలోచన ఎందుకొచ్చింది కాంతం?
మన ఉమ్మడి కుటుంబం, అందరం కలిసే ఉంటున్నాం. కానీ ప్రేమ వివాహం చేసుకున్నారన్న కారణంతో వాళ్ళని మాత్రం ఇంట్లోకి రానివ్వలేదు. వాళ్ళిద్దరూ చదువు మధ్యలోనే ఆగిపోయింది. ఇంజనీర్లు అవ్వాల్సిన వాళ్ళు చిన్న మొబైల్ షాప్ పెట్టుకుని జీవిస్తున్నారండి.
వాళ్ళిద్దరూ అలాంటి జీవితాన్ని కోరి తెచ్చుకున్నారు. రాజేష్ చదువు పూర్తయిన తర్వాత కోటీశ్వరుల సంబంధం చేద్దామనుకున్నాను వాడికి. నా మనసులో ఆలోచన అర్థం చేసుకున్నవాడు అదే రోజు తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అది నాకెంత మాత్రం నచ్చల. తల్లి తండ్రి కులం గోత్రం లేని అనాథ కోమలి. ఆ పిల్లని ఈ ఇంటికి కోడలు ఒప్పుకోవడం నాకస్సలు ఇష్టం లేదు.
అట్ట అంటారేంటండి? ఎంత అనాథాశ్రమంలో పెరిగితే మాత్రం మన పెద్ద కోళ్ళు రెండో కోళ్ల కంటే తనకే ఎక్కువ పద్ధతులు తెలుసు. ఇక మనిషి అయితే మంచిది, అంతేగాని కులం గోత్రంతో పనేంటండి?
నీకలాంటి వాటితో పెద్దగా పట్టింపు లేకపోవచ్చు, కానీ మా వంశంలో ఇలాంటి పనులు చేసినాలని ఊరి నుండి బహిష్కరించబడిన శిక్షలు వేసేవాళ్ళు తెలుసా? నీ బాధ భరించలేక నేను కనీసం మన ఎదురింటి గుడిసెలోనైనా వాళ్ళ నుండి ఇచ్చాను. సంతోషించు. ఇంకా నాకెక్కువ చిరాకు తెప్పిస్తే నేనే ఇంటి నుంచి ఎటు వెళ్ళిపోతాను, జాగ్రత్త అంటూ రామారావు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సూర్యకాంతం బాధపడుతుంటే తన పెద్ద కోడలు చాందిని అలాగే రెండో కోడలు పావని వచ్చి ఇలా అంటారు.
అత్తయ్య బాధపడద్దు, మామయ్య గారి సంగతి మనకి తెలిసిందే కదా. ఏదో ఒకరోజు మామయ్య గారి మనసు మారుతుంది. మన ఇంటికి రాజేషు కోమలి తిరిగొస్తారు. నేను కూడా అలాగే ఆశిస్తున్నా, కానీ ఎప్పుడో.
ఇలా ఉండగా ఒకరోజు, కోమలి, ఈ నెల మనకు అనుకున్నంత లాభాలు రాలేదు. ఇలా అయితే మన ఫీజు కట్టడం కష్టమే.
అయితే ఓ పని చేయండి, మీరు మీ స్టడీస్ని కంటిన్యూ చేయండి. నేను నెక్స్ట్ ఇయర్ ఫీజు కట్టి ఎగ్జామ్స్ రాస్తాను.
అలా కాదు కోమలి, రాస్తే ఇద్దరం రాద్దాం, లేదంటే ఇద్దరం నెక్స్ట్ ఇయరే రాద్దాం. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి పావని వస్తుంది.
రాజేష్, కోమలి ఏం చేస్తున్నారు?
రండి వదినా, ఏమీ లేదు, ఎగ్జామ్స్ గురించి మాట్లాడుకుంటున్నాం.
అవును కదూ, మీ ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి. మరి ఫీజులు అవి కట్టేశారా? కడతాం లెక్క, ఇంకా నెల టైం ఉంది కదా. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, నీకు ఇష్టమైన పన్నీర్ కర్రీ చేశాను, కాస్త టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో. కర్రీ కాదు ఇప్పుడు ఇంపార్టెంటు, మీ పరీక్షలో ఈ సెమిస్టర్ అయిపోతే మీరు గ్రాడ్యుయేట్స్ అయిపోతారు. అప్పుడు మీకు జాబ్స్ ఎత్తుక్కోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఎంతకాలం ఇలా సెల్ పాయింట్ మీద బ్రతుకుతారు? రాజేషు మీ చిన్నన్నయ్య గమనించారంట, నీ సెల్ పాయింట్కి ఈ నెల పెద్దగా లాభాలు రాలేదని చెప్పారు. ఇదిగో మీ ఇద్దరికి ఫీజు కట్టేమని నాకు డబ్బులిచ్చి పంపించారు. అయ్యో అక్క పర్లేదు, మీకెందుకు ఇబ్బంది? మనలో మనం కాకపోతే మరింకెవరు వచ్చి సహాయం చేస్తారు కోమలి?
ఈ రుణాన్ని నేను ఖచ్చితంగా మర్చిపోను వదినా. అన్నయ్యకి డబ్బులు ఖచ్చితంగా తిరిగిస్తాను. అలా డబ్బులు సహాయం చేసి పావని వెళ్తుంది. కాసేపటికి చాందిని అక్కడికి వస్తుంది.
కోమలి, రాజేష్ ఉన్నారా? ఆ అక్క లోపలికి రండి.
చాందిని తనతో పాటు కిరాణా సరుకులన్నీ తీసుకొని వస్తుంది. పెద్దదినా, ఇవన్నీ ఎందుకు?
ఎందుకేంటి రాజేష్, మాకు తెలీదా ఈ నెల మీ వ్యాపారం సరిగా జరగలేదని? పైగా ఇదే నెల పరీక్షలు కూడా ఉన్నాయి, ఫీజు కూడా కట్టాలి, డబ్బులు సరిపోతాయో లేదోనని మీ అన్నయ్య ఈ నెల నీకు ఈ రేషన్ ఇమ్మని చెప్పారు. సాయంత్రం ఆయన వచ్చేటప్పుడు కూరగాయలు కూడా తీసుకొస్తానన్నారు. వద్దని బాధ పెట్టొద్దు మమ్మల్ని. సరే మరి వస్తాను.
అలా ఎప్పటికప్పుడు తన ఇద్దరు అన్నయ్యలు వదినలు రాజేష్ని అతని భార్యని కాపాడుతూ ఉండటం రామారావు కూడా కనిపెడుతూనే ఉండేవాడు. అదేమో అతనికి నచ్చేది కాదు. సరిగ్గా వారి పరీక్షల సమయం దాకా ఎదురుచూస్తున్న రామారావు పరీక్షలు రాగానే, కాంతం, మన చిన్న కొడుకు కోసం చిన్న కోడలి కోసం మీరంతా పడుతున్న తపన నాకు అర్థమైంది. వాళ్ళని మన ఇంటికి తిరిగి తీసుకొద్దాం అనుకుంటున్నాను.
చాలా సంతోషం అండి, ఇప్పుడే వాళ్ళని తీసుకొద్దాం పదండి.
ఆ కంగారు పడకు కాంతం, వాళ్ళని ఇంటికి తీసుకొస్తాను. కాని కొన్ని షరతులు విధించబోతున్నాను. వాటికి వాళ్ళు ఒప్పుకుంటే మాత్రమే ఇంట్లోపలుంటారు, లేదంటే మళ్ళీ యథాస్థానానికి వెళ్ళిపోతారు.
ఏంటి షరతులా? అనుకున్నాను మీరు ఒప్పుకున్నారంటే తేలిగ్గా ఒప్పుకోరుగా, దానిలో కూడా ఏదో ఒక మర్మం దాగుంటదని అనుకున్నా.
అలా తన భార్యతో చెప్పి ఆమెను వెంటబెట్టుకుని ఎదురింట్లో ఉంటున్న కొడుకు దగ్గరికి వెళ్తాడు రామారావు. ఎరా చిన్నోడా, నువ్వు నీ భార్యకి మీదట మన ఇంట్లోనే ఉండొచ్చు, కానీ కొన్ని షరతులు ఉంటాయి. ఏంటో చెప్పండి నాన్నగారు. మీరు మమ్మల్ని ఇంటికి రానిస్తానంటమే గొప్ప విషయం. ఆ షరతులేంటో ఇప్పుడే చెప్పండి. నేను వ్యవసాయం చేస్తూనే ఇంతవరకు నా జీవితాన్ని సాగించాను. మీరు కూడా ఇక మీదట వ్యవసాయాన్నే కొనసాగించాలి. కానీ నీకు వ్యవసాయం నుంచి రూపాయి కూడా రాదు.
తిరిగి నువ్వు మళ్ళీ నీ ఆర్జన కోసం సెల్ పాయింట్ మీదే ఆధారపడాలి. ఇక నీ భార్య ఇంట్లో పనులన్నీ చేసి పెట్టాలి. ఇంటి పని, వంట పని అన్నీ చక్కగా చెయ్యాలి. ఈ షరతులు వినగానే రాజేష్ అలా ఉండిపోతాడు. ఎందుకంటే కోమలికి వంట సరిగ్గా రాదు అన్న విషయం అతనికి బాగా తెలుసు. కానీ కోమలి మాత్రం వెంటనే
సరే మావయ్య గారు.
అలా రామారావు చిన్న కొడుకుని చిన్న కోడల్ని ఇంటికి ఆహ్వానిస్తాడు. అలా ఆహ్వానించిన పరీక్షా సమయాల్లోనే వారికి ఎక్కువ పనులు చెప్పి అటు పరీక్ష రాయనీయకుండా పనులు పూర్తి చేయలేదన్న నెపంతో వారిని ఇంటికి తిరిగి తరిమెయ్యాలని ఆలోచన చేస్తాడు రామారావు.
మీరు చేసిన పనేం బాగలేదండి. మీ ఆలోచన నాకు అర్థమైంది. పిల్లలు అటు పని చేయలేక ఇటు పరీక్ష రాయలేక ఇబ్బంది పడాలనే కదా మీ ఆలోచన అంతా.
లేకపోతే వాళ్ళు నిజంగా ఇంట్లోపల తెచ్చిపెట్టుకుంటున్నాననుకుంటున్నావా? వాళ్ళిద్దరూ కలిసి నన్ను ఎంత మోసం చేశారో మర్చిపోయారా? నా చెల్లెలు కూతురు శశిని నా ఇంటికి చిన్న కోడలుగా చేసుకుందాం అనుకున్నాను. అసలే నా చెల్లి పెద్ద కూతురు తప్పిపోయింది. అప్పట్నుండి ఆమె చాలా బాధపడుతుంది. కనీసం చిన్న కూతుర్నైనా మన ఇంటికి కోడలుగా తెచ్చుకుంటే తను కాస్తైనా సంతోషిస్తుందనుకుంటే ఇదిగో ఇలా జరిగింది. చూస్తూ ఉండు, నా కోరికని ఏ విధంగా నెరవేర్చుకుంటాను. రామారావు ఇలా అనుకుంటూ లోపలికెళ్ళేసరికి ముగ్గురు అన్నదమ్ములు ముగ్గురు తోటికోడలు హాయిగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే చిన్నోడా, వెళ్ళి పొలంలో కోతల పని చూడు. అదే నాన్నగారు, ఇప్పుడు వాడికి పరీక్షలున్నాయిగా. ఏమో అదంతా నాకు తెలీదు. నేను చెప్పిన షరతులకి ఒప్పుకుంటేనే వాళ్ళని ఇంట్లోకి తీసుకొచ్చాను. ఇప్పుడు ఆ షరతుల్ని ఉల్లంఘిస్తాడన్న మాటైతే తిరిగి వాళ్ళు యథాస్థానానికి చేరుకోవాల్సిందే. ఇలా అనేసరికి రాజేష్ కంగారుగా పొలానికి వెళ్తాడు. వెంటనే తన చిన్నన్నయ్య అక్కడికి వచ్చి ఇలా అంటాడు. ఒరే రాజేష్, నేను పొలం పనులు చూస్తాను, వదిన దుకాణంలో ఉంటుందిలే, నువ్వు వెళ్ళి త్వరగా పరీక్ష రాసొచ్చాయి. అలా చెప్పి సురేష్ రాజేష్ని పరీక్ష రాయించేందుకు పంపిస్తాడు. ఇటువైపు కోమలికి రామారావు ఓ పెద్ద పనసకాయనిచ్చి దాన్ని పొట్టు తీసి మధ్యలో ఉండే పిక్కలతో పనసపండు కూర వండమంటాడు. దీంతో అసలు వంటేరాని కోమలి పనసపండు కూర ఎలా చెయ్యాలో తెలియక బాధపడుతూ ఉంటుంది. రామారావు ఇలా పనులప్పగించి బయటికి వెళ్తాడు. వెంటనే చాందిని, పావని అక్కడికొచ్చి ఇలా అంటారు.
నువ్వు అసలు కంగారు పడుకో, మేమున్నాం కదా, నీకు సహాయపడతాంలే. అక్క, మీకు దుకాణంలో పనులుంటాయి కదా. మరేం పర్వాలేదు, మన ముగ్గురం కలిసి వండితే పనసపండు కూర ఇట్లాగే అయిపోతుంది. కూర వండిన వెంటనే అక్క నేను దుకాణానికి వెళ్తాము, నువ్వు వెళ్ళి పరీక్ష రాయి, సరేనా?
ఇలా చెప్పి చాందిని ఆ పనసపండు తోలు వలిచి పిక్కల్ని బయటకు తీస్తూ ఉంటుంది. పావని వాటిని శుభ్రం చేసి ఆ కూరని తాలింపు చేస్తూ ఉంటుంది. ఇక కోమలి ఉల్లిపాయలు కోస్తూ అసలు ఆ కూరను తన తోటికోడలు ఎలా చేస్తూ ఉంటారో చూస్తూ ఉంటుంది. అలా ముగ్గురు తోటికోడలు కలిసి ఆ పనసపండు కూరని అద్భుతంగా వండేస్తారు. ఆ తర్వాత కోమలి పరీక్షకు వెళ్తుంది.
రండి మావయ్య గారు, భోజనం సమయం అయింది కదా, మీకు భోజనం వడ్డిస్తాను.
ఏమొద్దు, నాకు కోమలినే వడ్డించాలి. పరీక్షకెళ్ళినట్టుందిగా, ఇంటి బాధ్యతని పక్కన పెట్టేసింది. ఇలా అంటూ ఉండగానే కోమలి అక్కడికి వస్తుంది. కోమలి, పరీక్ష అయిపోయింది మామయ్య గారు, ఇదిగోండి మీకు ఇప్పుడే భోజనం వడ్డిస్తున్నాను అంటుంది. త్వర త్వరగా భోజనం వడ్డిస్తుంది. ఆ భోజనం రుచిగా ఉండదు అని గట్టిగా నమ్ముతున్న రామారావుకి ఆ కూర రుచి చూసేసరికి ముగ్ధుడైపోతాడు. రామారావు, అద్భుతం, ఈ కూర రుచి చాలా బావుంది, కోమలి ఈ వంటను ఎలా చేశావు అని అడుగుతాడు. అడిగిందే తడవుగా కోమలి తన తోటి కోడళ్ళు వంటను ఎలా చేశారో టకటకా చెప్పేస్తుంది. ఓహో, అలా చేశావా? ఇంతకీ నీకు ఈ వంట ఎవరు నేర్పించారమ్మా?
ఇంకెవరు, చాందిని అక్క ఇంకా పావని అక్క నేర్పించారు మావయ్య. ఎందుకంటే నేను ఒక అనాథనని అమ్మా నాన్న చిన్నప్పుడు తిరుపతిలో నన్ను పోగొట్టుకున్నారు. నాకు ఒక చిన్న చెల్లి కూడా ఉండేది. వాళ్ళ ముఖాలు నాకు ఇంకా గుర్తున్నాయి. తిరుపతిలో వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర రామాపురం అని చెప్తే ఇక్కడికి నన్ను తీసుకొచ్చి దింపారు. కానీ ఎక్కడా కూడా నా కన్న వాళ్ళ జాడ నాకు కనిపించలేదు. నేనే రామాపురం అన్నానో వాళ్ళని ఈ ఊరికి తెచ్చి దించారో నాకు సరిగా తెలియదు. ఇంటి పనులు వంట పనులు ఎలా చేయాలో కూడా తెలియదు. నేను ఆశ్రమంలో పెరిగాను.
కోమలి అలా చెప్పగానే రామారావుకి తప్పిపోయిన తన చెల్లెలి మొదటి కూతురు సంగతి గుర్తుకొస్తుంది. ఏంటి, రామాపురమా? ఈ ఊరికి 10 మైళ్ళ అవతల ఇంకో రామాపురం కూడా ఉంది. అక్కడే నా చెల్లెలి కుటుంబం నివసిస్తుంది. నా చెల్లి పెద్ద కూతురు కూడా చిన్నప్పుడు తప్పిపోయింది. మా చెల్లి కూడా తిరుపతిలోనే తన పెద్ద కూతురు పోగొట్టుకుంది. నీకు గుర్తుందా? నా చెల్లెలి పెద్ద కూతురు పేరు కూడా కోమలినే.
అవునండి, ఈ కోమలి ముఖం కాస్త మీ చెల్లెల ముఖం లాగానే ఉంటది. అంటే ఈ కోమలి ఎవరో కాదు, సొంత చెల్లెలు కూతురే.
అలా వెంటనే రామారావు తన చెల్లెలి వద్దకి తన చిన్న కోడల్ని తీసుకుని వెళ్తాడు. సుధా, ఓ సార్రా, తప్పిపోయిన నీ పెద్ద కూతురు ఆనవాళ్లతో ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, చూద్దుగాని. సుధని చూడగానే కోమలి పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మ అంటూ కౌగిలించుకుంటుంది.
ఏంటన్నయ్య, నేను బాధపడకూడదని నువ్విలా ఎవరో ఆడబిడ్డని తీసుకొచ్చి నా కూతురని చెప్తున్నావా? లేదమ్మా, నిజంగానే నేను నీ బిడ్డనే. నాకదంతా మావయ్య గారికి చెప్పాను. అప్పుడు మావయ్య గారు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. నేను నీ ముఖాన్ని ఎలా మర్చిపోతానమ్మా? నిన్ను చూడగానే నువ్వు నా తల్లివని గుర్తుపట్టాను. నీకు గుర్తుందా, నువ్వు చిన్నప్పుడు బనానా పాటలు పాడేదానివి, చాలా కథలు చెప్పేదానివి, చిట్టి తల్లి అని పిలిచేదానివి. ఇదిగో చూడు, చేతిపైన ఒకనాడు చురకు కూడా అంటించుకున్నాను. ఆ రోజు నువ్వు చాలా ఏడ్చావు. ఆ మచ్చ ఇంకా ఉంది చూడు.
ఇలా కోమలి తన చిన్నప్పటి విషయాలన్నీ గుర్తు చేసేసరికి తన పెద్ద కూతురు తిరిగొచ్చిందన్న విషయం అర్థమవుతుంది. అలా విడిపోయిన ఒక కుటుంబం కలిసిపోతుంది. రామారావు తన చెల్లెలు కూతుర్నే రాజేష్ పెళ్లి చేసుకున్నందుకు గాను ఇకపై తనపై ఉన్న కోపానంతా పక్కన పెట్టేసి రాజేష్ భార్యని అంగీకరిస్తాడు. అలా కుటుంబం హాయిగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
రామారావు సూర్యకాంతానికి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు పేరేమో మోహన్. అతను ఒక ధనవంతురాలైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఆ అమ్మాయి పేరే చాందిని. ఇక మోహన్ తమ్ముడి పేరు రాజేష్. అతని భార్య పేరు కోమలి. కోమలి ఒక పేదింటి పిల్ల. సూర్యకాంతానికి ధనవంతురాలైన చాందిని అంటే ఎంతో అభిమానం ఉండేది. కాని ఎప్పుడూ కోమలిని అసహించుకుంటూ ఉండేది.
పిల్లలిద్దరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి. నాకిప్పుడు నిజంగా చాలా సంతోషంగా ఉందండి.
అవును కాంతం, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. పిల్లలిద్దరూ చక్కగా సెటిల్ అయ్యారు. మంచి ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. బాగా డబ్బులు సంపాదిస్తున్నారు.
మన పిల్లలకే వాళ్ళ రత్నాలు. కానీ అవతల ఇంటి నుంచి వచ్చిన వారిని భరించడం కాస్త కష్టంగా ఉంది. చాందిని వాళ్ళు మంచోళ్ళు. పెళ్లి సమయంలో ఇస్తామని ఒప్పుకున్న కట్నం పెళ్ళవగానిచ్చారు. కానీ ఈ కోమలి కుటుంబం మాత్రం ఎప్పటికీ ఒక్క రూపాయి కట్నం కూడా ఇవ్వలేదు.
అది నిజమే అనుకో. కాకపోతే కోమలి కాస్త పేదరికం నుంచి వచ్చిన పిల్ల కదా, వాళ్ళకంత డబ్బిచ్చుకోవడం కాస్త కష్టంగా ఉండుంటుంది. చాందినీనేమో ధనవంతురాలు, అందుకే నువ్వు అడిగిన డబ్బు అడిగిన సమయానికి ఇచ్చేశారు.
అదంతా నాకు సంబంధం లేదండి. నేను కోరిన కట్నం నాకు ఇవ్వాల్సిందే.
అలా అంటే ఎలా చెప్పు? నువ్వు మాత్రం ఈ ఇంటికి కట్నం తీసుకొని వచ్చావా? లేదుగా.
ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు. ఈ రోజుల్లో కట్నం తీసుకోకపోతే మర్యాద తక్కువ. ఇదిగో కోమలే, ఓయ్ కోమలే, వెంటనే ఇట్రా.
అలా సూర్యకాంతం పిలవటంతో వంటగదిలో వంట చేసుకుంటూ ఉన్న కోమలి పరుగులు తీస్తూ అత్తగారి దగ్గరికి వస్తుంది.
మీ పెళ్లి జరిగి ఏడాది గడిచిపోయింది. ఇప్పటికీ మీ పుట్టింటోళ్ళు కట్నం ఇవ్వలేదు. పోనీ సగం డబ్బులు ఇస్తారంటే అది కూడా లేదు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. కట్నం డబ్బులు వెంటనే ఇచ్చేయాలి. మీకు తెలుసు కదా అత్తయ్య గారు, మా నాన్నగారికి ఆరోగ్యం బాగోలేదని సంపాదించిన డబ్బు మొత్తం ఆరోగ్యానికి ఖర్చు పెడుతూ ఉన్నారు. అందుకే డబ్బులు ఇవ్వలేకపోతున్నారు.
అలా కోమలి సూర్యకాంతంతో చెప్తుంది. సూర్యకాంతం కోమలిని అసహ్యించుకుంటుంది. కానీ చాందినీని మాత్రం నెత్తిన పెట్టుకుని చూసుకునేది. అలా కొంతకాలం గడుస్తుంది. కోడలిద్దరూ గర్భవతులవుతారు.
అత్తయ్య గారు, ముందు మీరు స్వీట్ తీసుకోండి. వెంటనే మీరు నోరు తీపి చేసుకోవాలి. నేను తల్లిని కాబోతున్నాను, మీరు త్వరలో నానమ్మ కాబోతున్నారు. ఎంత చక్కటి వార్త చెప్పావమ్మా. నువ్విచ్చిన మిఠాయిలు ఎంత తీయగున్నాయో నువ్వు చెప్పిన వార్త కూడా అంతే తీయగా ఉందనుకో.
ఇంతలో కోమలి కూడా ఆనందంగా అత్తగారు సూర్యకాంతం దగ్గరికి వస్తుంది.
అత్తయ్య గారు, ఇదిగోండి ఈ చక్కరని నోట్లో వేసుకోండి. నేను ప్రస్తుతం గర్భవతిని. అవునా, సర్లే. అని ఏమిటి చక్కెరని తీసుకుని వచ్చావు? చూడు, పెద్ద కోడలను చూసి నేర్చుకో. ఖరీదైన మిఠాయి బాక్స్ కొనుక్కొని వచ్చింది. నువ్వు ఉన్నావు, ఇంట్లో మేం తెచ్చిపెట్టిన చక్కెరని తీసుకొచ్చి మాకే వేస్తున్నావు. ఏదో శుభవార్త చెప్పినట్టు తెగ పొంగిపోతా ఉన్నావు. గర్భవతి కూడా అయిపోయావు గాని ఇంకా కట్నం డబ్బులు మాత్రం ఇవ్వలేదు.
అలా సూర్యకాంతం కోడళ్ళిద్దరి మధ్య తేడాను చూపిస్తుంది. చాందినిని ఎంతో మెచ్చుకుంటుంది. కానీ కోమలిని మాత్రం తిడుతూ ఉంటుంది. అలా కొంతకాలం గడుస్తుంది. కోడళ్ళిద్దరూ ప్రసవం కోసం తమ పుట్టింటికి వెళ్తారు. కోడలు లేకపోవటంతో సూర్యకాంతమే ఇంట్లో ఉన్న పని మొత్తాన్ని చేసేది. అలా మరికొంతకాలం గడుస్తుంది.
ఏవండి, కోడళ్ళకి ప్రసవం జరిగిందంట.
మరో 2 రోజుల్లో వాళ్ళు పిల్లల్ని తీసుకుని మన ఇంటికి రాబోతున్నారు. నాకు చాలా హాయిగా ఉంది.
అవును కాంతం, నాకు కూడా చాలా హాయిగా ఉంది. పిల్లలు ఇంటికొచ్చిన తర్వాత వాళ్ళకి చాలా అవసరాలుంటాయి. ఎన్నో వస్తువులు కొనాలి. ఇంకా ఎట్టాంటి వస్తువులు కొనాలో నాకు తెలియదు. అందుకే నేను నీకు కొంత డబ్బిస్తాను. పిల్లలిద్దరికీ కావాల్సిన అన్ని వస్తువులు నువ్వే కొనిపెట్టు. అలా రామారావు సూర్యకాంతానికి కొంత డబ్బిస్తాడు. సూర్యకాంతం ఆ డబ్బులతో పిల్లలకు కావాల్సిన వస్తువులు కొంటుంది. అలా ఆ మరుసటి రోజే కోడళ్ళిద్దరూ పిల్లలతో సహా ఇంటికొస్తారు
అత్తయ్యగారు, ఎన్ని రోజులైందో మిమ్మల్ని చూసి. ఇదిగోండి, నా కొడుకు పుట్టాడు. ఈ ఇంటికి వారసుడు వచ్చేశాడు
అంటూ చాందిని తన బిడ్డను తీసుకెళ్లి రామారావు చేతిలో పెడుతుంది.
అత్తయ్యగారు, మీకోసం నేను మా పుట్టింటి నుండి చాలా కానుకలు తీసుకొచ్చా. మీకోసం పట్టుచీరను కొన్నాను. అలాగే వెండి పట్టీలు కూడా కొన్నా. నిజానికి మీకు బంగారు నగలు కొనాలనుకున్నాను. కాకపోతే బారసాల జరిగేంత వరకు బంగారు వస్తువులు కొనకూడదని మా బామ్మ చెప్పింది. అరే ఏం పర్లేదులే అమ్మా, ఈ కానుకలు నాకెంతో బాగా నచ్చే. ఎల్లు ఎల్లి మీ గదిలో ఒక ఏసీ పెట్టించాను. అసలే బయట ఎండలు మండిపోతున్నాయి. ఎల్లి విశ్రాంతి తీసుకోమ్మా.
అలా సూర్యకాంతం చాందినిని ఏసీ ఉన్న గదిలోకి పంపిస్తుంది. కొంత సమయం గడిచిన తర్వాత కోమలి ఇంటికొస్తుంది.
ఎలా ఉన్నారు అత్తయ్య గారు? మిమ్మల్ని చూసి చాలా రోజులైంది. ఇదిగోండి, మీ ఇంటికి మహాలక్ష్మి వచ్చింది. మీ మనవరాల్ని తీసుకోండి. నేను తీసుకోవడం ఎందుకులే, వెళ్ళి మీ మావయ్య గారికి ఇవ్వు.
అలా సూర్యకాంతం చెప్పడంతో కోమలి తన కూతుర్ని తీసుకెళ్లి రామారావు చేతిలో పెడుతుంది.
చేతులు ఊపుకుంటూ వచ్చేసావా, లేదా ఏమైనా కానుకలు తీసుకొని వచ్చావా? కానుకలా? ఏం కానుకలు అత్తయ్య గారు? ఇలాంటి సమయంలో కానుకలు తీసుకొని రావాలని నాకెవరు చెప్పలేదే. మీరు ముందుండి చెప్తే నేను ఏదో ఒకటి తీసుకొచ్చేదాన్ని. నువ్వు కానుకలు తెస్తావని అనుకోవడం నాది బుద్ధి తక్కువ. చాందిని చూసి నేర్చుకో. 10,000 రూపాయల పట్టు చీరతో పాటు ఈ వెండి పట్టీలు కూడా నాకు బహుమానంగా ఇచ్చింది. నువ్వున్నావు, వెంటనే నువ్వు నీ కూతురు తీసుకుని గదిలోకి వెళ్ళు. అత్తయ్య గారు, లోపల ఫ్యాన్ కూడా లేదు అన్నట్టు ఫ్యాన్ ఏమైంది? ఆ ఫ్యాను పనిచేయట్లేదు, అందుకే తీయించేశా. నీకు ఫ్యాన్ కావాలనుకుంటే మీ పుట్టింటోళ్ళతో చెప్పు, వాళ్ళు తీసుకొస్తారు ఫ్యాను.
అలా సూర్యకాంతం చెప్పడంతో పాపం కోమలి బాధపడుతూ తన కూతురితో పాటు గదిలోకి వెళ్ళిపోతుంది. ఏంటి కాంతం నువ్వు చేస్తున్న పని? కొద్ది నిమిషాల ముందు చాందినిని ఎంత పొగిడావు, నెత్తిన పెట్టుకుని చూసుకున్నావు, ఏసీ కూడా కొన్నట్టున్నావు. మరి చిన్న కోడలి గదిలో కూడా ఏసీ పెట్టించాలిగా. నేనిచ్చిన డబ్బు మొత్తం ఏం చేశావు?
చూడండి, కోమలి ఇంకా కట్నం డబ్బులు ఇవ్వలా. అందులో నువ్వు కోమలి కన్నద ఒక ఆడపిల్లని, మళ్ళీ మనకు పెద్ద బరువును తయారు చేసి పెట్టింది. అట్లాంటి కోమలికి ఆ సాదా గది ఎక్కువ. మీరకేం మాట్లాడబాకండి.
అలా సూర్యకాంతం రామారావుని కూడా బాగా తిడుతుంది. ఇలా మరికొంతకాలం గడుస్తుంది.
ఇదిగో చాందిని, నేను పిల్లాడి కోసం ఒక మంచి అక్కు ఉయ్యాలు చేయించా. చూడు, ఉయ్యాలు అంత అద్భుతంగా ఉందో. మీకెందుకు అత్తయ్యగారి శ్రమ? నేను మా నాన్నగారితో చెప్తే ఆయనే ఒక మంచి ఉయ్యాలని కొని తెచ్చేవారు కదా. మీకు చాలా ధన్యవాదాలు అత్తయ్యగారు. మా పుట్టింటి వాళ్ళు చేయవలసిన అన్ని పనులు మీరే చేస్తున్నారు.
అలా చాందిని తన కొడుకుని ఆ చెక్క ఉయ్యాల్లో నిద్రపుచ్చుతుంది.
అత్తయ్యగారు, మరి నా కూతురు తెచ్చిన ఉయ్యాల ఎక్కడుంది?
నేను అట్టాంటి ఉయ్యాలు తీసుకురాలా. ఆయన మీ ఇంట్లో పాత చీరలు ఉంటాయి కదా, మీ అమ్మని ఆ చీరలు తీసుకురమ్మని చెప్పు. ఆడితో ఉయ్యాలు కట్టుకోండి. కట్నం డబ్బులేమంటే ఎవరు గాని చక్కుయ్యాలు కావాలంట, చక్కుయ్యాల. అయ్యో అలా కాదత్తయ్య గారు, బాబుకు తెచ్చారు కదా, పాపకు కూడా తెచ్చారేమోనని అడిగాను. ఆ అసలుకి ఎట్టాంటి హద్దులు లేదు.
అలా సూర్యకాంతం కోమలిని తిడుతూ ఉంటుంది. ఒకరోజు సూర్యకాంతం తన మనవడికి ఒక బంగారు కడియాన్ని వేస్తుంది.
ఈడు నా ఇంటి వారసుడు, ఇలా చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో అసలు చెప్పలేకపోతున్నాను.
ఏంటి, కేవలం చాందిని కొడుక్కి మాత్రమే బంగారం కొన్నావా? నీకు చెప్పానుగా కోమలి కూతురికి కూడా ఓ బంగారు గొలుసు కొనమని.
అందుకు వాళ్ళ పుట్టింటాళ్ళు ఉన్నారులేండి, మనకెందుకు శ్రమ.
ఇలా ప్రతి విషయంలోనూ సూర్యకాంతం కోడళ్ల మధ్య పిల్లల మధ్య తేడా చూపిస్తూ ఉండేది. అలా మరికొంతకాలం గడుస్తుంది. సూర్యకాంతానికి ఓ రోజు జలుబు చేస్తుంది. ఎప్పట్లాగే సూర్యకాంతం తన మనవడి వద్దకు వెళ్తుంది.
ఏంటత్తయ్య గారు చెప్ప పెట్టకుండా మా గదిలోకి వచ్చేశారు? ఇంత పెద్దవారయ్యారు, అయినా మీకు ఆ మాత్రం తెలీదా గదిలోకి వచ్చే ముందు తలుపు కొట్టి రావాలని? మీకు అసలే జలుబు చేసింది, అయినా మీరేంటో నేరుగా చంటి పిల్లడున్న గదిలోకి వచ్చేస్తున్నారు. వెంటనే బయటికి వెళ్ళండి. మీరు ఒక 10 రోజుల పాటు నా బిడ్డకు దూరంగా ఉండండి.
ఇలా చాందిని చెప్పటంతో సూర్యకాంతానికి చాలా బాధ కలుగుతుంది. మరోవైపు కోమలి సూర్యకాంతం దగ్గరికి వచ్చి ఇలా అంటుంది.
అత్తయ్యగారు మీకు జలుబు చేసిందంట, నేను మీకోసం ఆవిరి పట్టడానికి వేడి నీళ్ళు తీసుకొచ్చాను, వెంటనే ఆవిరి పట్టండి. ఆ తర్వాత నేను కషాయాన్ని కూడా తయారు చేసి పెట్టాను, కషాయాన్ని తాగేయండి.
అలా కోమలి అత్తగారికి సేవ చేస్తూ ఉంటుంది. కోమలి మంచి మనసు చూసి సూర్యకాంతానికి బుద్ధొస్తుంది.
నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను, కానీ వేళ నువ్వే నాకు సేవలు చేస్తున్నావు. నేను నిన్ను చాలా అవమానించా, నన్ను క్షమించు తల్లి. ఆ విషయాలన్నీ మీరు మర్చిపోండి అత్తయ్య గారు. ముందు మీరు మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. ఈ కషాయాన్ని రోజుకి 3 సార్లు తాగండి. ఎండాకాలంలో కూడా అప్పుడప్పుడు జలుబు చేస్తుంది. మీకు బాగా వేడి చేసింది, అందుకే ఇలా జరుగుంటది. మీకోసం మజ్జిగ కలిపి తీసుకొస్తాను.
అలా కోమలి మజ్జిగ కలిపి సూర్యకాంతానికి ఇస్తుంది. సూర్యకాంతం మనసు పూర్తిగా మారిపోతుంది. తను చేసిన తప్పేంటో తనకు తెలిసొస్తుంది. కట్న కానుకలకి కాదు, ప్రేమాభిమానాలకు విలువివ్వాలని తెలుసుకుంటుంది. ఇక అప్పట్నుంచి సూర్యకాంతం తన కోడళ్ళని సమానంగా చూసుకునేది. కోమలికి తన కూతురికి కావాల్సిన అన్ని రకాల వస్తువులు కొనిపెట్టేది. అలా కోమలి తన మంచి మనసుతో సూర్యకాంతం మనసుని మార్చేస్తుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం.